Welcome to DY news.
ఎలాంటి ఫీజు లేకుండా LRS అమలు చేయాలి. ఎన్నికలప్పుడు LRS ఉచితమంటూ మాట ఇచ్చి ఇప్పుడు తప్పితే ఊరుకోం. నిన్న LRS ఫ్రీ ఫ్రీ అన్నది కాంగ్రెస్, అధికారమిస్తే LRS ఫీజు అంటోంది. LRSపై బట్టి మాటలు వట్టి మాటలే. LRSపై ఉత్తమ్ ముచ్చట ఉత్తముచ్చటే. మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం padmadevenderreddy LRS పైన రాష్ట్ర ప్రభుత్వం వైఖరికి నిరసనగా మెదక్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే padmadevenderreddy పార్టీ నాయకులతో కలిసి LRSపై ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఎన్నికల్లో గెలవటం కోసం అడ్డగోలుగా హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చడం కాంగ్రెస్ పార్టీకి అలవాటుగా మారిందన్నారు. అప్పుడు మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనేక అంశాలపై అడ్డగోలుగా మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మాత్రం అధికారంలోకి రాగానే నాలుక మడత పెడుతుందన్నారు. LRS పేరుతో ప్రజలు దాచుకున్న సొమ్మును కాంగ్రెస్ పార్టీ నిలువుగా దోచుకోవటం కాదా అని ప్రశ్నించారు. పేద ప్రజల చెమట పైసల్లో ప్రభుత్వం కొల్లగొడుతోందని ధ్వజమెత్తారు. ప్రజల నుంచి 20,000 కోట్లను దోచుకోవటానికి సీఎం రేవంత్ రెడ్డి వేసిన ఎత్తుగడ ఇది అన్నారు. 2020 అక్టోబర్ 10న అధికారంలోకి వస్తే LRS ఉచితం చేస్తామని ఉత్తమన్న చెప్పిన మాటలు ఉత్తమాటలని అర్థమవుతోందన్నారు. LRS పైన పోరాటం చేస్తామన్న కోమటిరెడ్డి మాటలు కోతలుగానే మిగిలిపోయాయని విమర్శించారు. జీరో కరెంటు బిల్ అని గొప్పలు చెప్పుకుంటున్నారు, కానీ జీరో LRSS అని మాట ఎందుకు తప్పారు అని అన్నారు. డిసెంబర్ 9న రైతులకు 2 లక్షల రుణమాఫీ అన్నారు. మాట తప్పారు, మడమ తిప్పారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 25.44 లక్షల మందికి పైన ఈ భారం పడుతోంది. LRSపై మాట మార్చిన కాంగ్రెస్ను బొంద పెడతాం, ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్కు గోరి కడతాం, ప్రజల తరఫున ప్రశ్నిస్తాం. నమ్మి ఓటేస్తే ఇంత మోసమా? LRSపై ఇంత ద్రోహమా? ఎన్నికల ప్రచారంలో ఒక మాట, ప్రభుత్వంలో మరో మాట, రెండు నాలుకల కాంగ్రెస్ దిక్కుమాలిన నీతి ఇది అని అన్నారు. మా ప్రభుత్వం హయాంలో మంజూరైన కళ్యాణ లక్ష్మి చెక్కుల్లో లబ్ధిదారులకు ఇస్తూ ఫోటోలకు ఫోజులు దిగటం కాదు, అధికారంలోకి వస్తే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని హామీ ఇచ్చారు కదా, మరి లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం కూడా ఇవ్వాలని కోరారు. అనంతరం అడిషనల్ కలెక్టర్ ఎల్వి రమేష్ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఎం లావణ్యారెడ్డి, నియోజకవర్గ incharge Kantareddy Tirupati Reddy, municipal chairman Chandrapal, కౌన్సిలర్లు కృష్ణారెడ్డి, కొట్టాల విశ్వం, సులోచన, జయరాజ్, వసంతరాజ్, సంయుద్దీన్, మెదక్ నిజాంపేట్ ఎంపీపీలు జయరాం రెడ్డి, సిద్దిరాములు, మండల పార్టీ అధ్యక్షులు అంజాగౌడ్, సిహెచ్ శ్రీనివాస్ రెడ్డి, పట్లూరి రాజు, సుధాకర్ రెడ్డి, నాయకులు సోములు, లక్ష్మారెడ్డి, రాగి అశోక్, లింగారెడ్డి, శ్రీధర్ యాదవ్, సలాం కృష్ణ, అంజద్, రామచంద్రారెడ్డి, జుబేర్, బట్టి ఉదయ్, సాయిలు, కిషన్, బాలరాజు, మోహన్, నియోజకవర్గంలోని మాజీ సర్పంచ్లు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ LRS పెడతా అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో కోర్టు పోతాడు, నో LRS నో బీఆర్ఎస్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడతాడు. ఆ రోజు సీతక్క మాట్లాడుతుంది, భట్టి విక్రమార్క మాట్లాడతాడు, నిరుపేదలైన పేదల దగ్గర వసూలు చేస్తారా అని చెప్తారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 20,000 కోట్లు దండుకోవడానికి ఇది ఒక ఎత్తుగడ. కాబట్టి మనకు గ్రామాలలో చెప్పండి, ప్రతి కార్యకర్త కూడా అందరికీ చేరవలసిన విషయం ఏంటంటే మనం LRS కట్టవలసిన అవసరం లేదు. తప్పకుండా వాళ్ళు దిగొచ్చే వరకు మనం బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉద్యమాలు చేస్తూనే ఉందామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ 6 గ్యారంటీలు అని చెప్తా ఉన్నారు. మహాలక్ష్మి స్కీమ్ అయితే లేనే లేదు, రైతు బంధు ఇంతవరకు పడనే పడలేదు. ఇవాళ గ్రామాలలో చూసినట్టే మహాలక్ష్మి ఎట్లా ఎప్పుడు వస్తుందని చెప్పి మా మహిళా సోదరి మనులు ఎదురు చూస్తా ఉన్నారు. ఇలా గ్యాస్ సిలిండర్ కు ఫుల్ అమౌంట్ పెట్టి 1200 పెట్టి సిలిండర్ తెచ్చుకుంటే తర్వాత రియంబర్స్మెంట్ బ్యాంక్ లో జమ చేస్తామని చెప్తా ఉన్నారు. ఇవాళ బస్సుల విషయం అయితే అందరు చెప్పారు, బస్సులు తగ్గిస్తే ఆడేళ్ళు కొట్టుకుంటారు, కనీసం డ్రైవరు కండక్టర్ దిగి పారిపోయే పరిస్థితి ఉంది. ఇవాళ బస్సు విషయం చూసినట్టయితే నెరవేరాలంటే మన స్టేట్ బడ్జెట్ కాదు, పక్క స్టేట్ బడ్జెట్ అయినా సరిపోదు, రెండు స్టేట్ల బడ్జెట్ అయినా సరిపోయే హామీలు ఏం కావు. ఇవేవి అమలయ్యేటి కావు. ఇక ముందు మనం తప్పకుండా ప్రజాక్షేత్రంలో ఉండి ధర్నాలు, రస్తారోకోలు, స్ట్రైకులు చేయాల్సి వస్తుంది. ఓ పర్మనెంట్ టెంట్ 200-300 కుర్చీలు తెప్పియమని చెప్పి పద్మమ్మ కూడా చెప్తా ఉన్నా. ఈ ధర్నా చౌక్ను అప్పుడు నేను పార్టీ అధ్యక్షుడు కాంగ్రెస్ ఉన్నప్పుడే ధర్నా చౌక్ కింద చేసినాం. ఇప్పుడు ఇది మాకు బాగా ఉపయోగపడేటట్టుంది. ఇది తప్పకుండా మా ప్రజాక్షేత్రంలో ఉందాం. త్వరలోనే ఒక వారం 10 రోజులలో నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఎంపీ అభ్యర్థిగా ఎవరికి టికెట్ ఇచ్చినా అందరం కలిసి తప్పకుండా భారీ మెజార్టీ సార్ మెదక్కెళ్ళిద్దామని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. కార్యకర్తలు ఎవ్వరూ అవతర్యపడాల్సిన అవసరం లేదు. మొన్న మన పద్మమ్మ గారు కూడా సుమారు ఒక 5-6 వేల ఓట్లతోటే ఓడిపోవడం జరిగింది. 10,000 అంటే 5,000 మనం పడితే గెలిచే వాళ్ళం. మీకు కానీ మాకు కానీ అందరికీ అతి విశ్వాసం. మన కోర్ కాన్ఫరెన్స్ ఎక్కువైపోయి మంచిగా పండుకున్నాం, బ్రహ్మాండంగా పద్మమ్మ గెలుస్తుంటే నేను ఒకరిని లేకపోతే ఏమవుతుంది, నువ్వు ఒకరిని లేకపోతే ఏమవుతుంది అనుకుంటూ ఈ దానికి వచ్చింది. కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లలో తప్పకుండా అందరం కష్టపడదాం. అందరం కష్టపడి సరే బంపర్ మెజార్టీని మెదక్కెళ్ళిస్తే వాళ్ళకు కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా మేము తప్పు చేస్తున్నాం, కొంచెం బుద్ధి వస్తుంది. నేను కొన్ని వీడియోలో చూసిన కళ్యాణ్ చెక్కించుకుంటూ ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇస్తున్నాం, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇస్తున్నాం అని చెప్తా ఉన్నారు కొంతమంది నాయకులు. అవన్నీ పాత చెక్కులు. కాంగ్రెస్ వాడు ఇస్తే ఎంబడి తులం బంగారం కూడా ఇవ్వాలి కదా. కాంగ్రెస్ వాడితే తులం బంగారం కూడా ఎందుకు ఇవ్వాలి? మరి తులం బంగారం ఏంటివే ఏదో కాగత్ చెప్పానా?
లేకపోతే వాడు ఇప్పుడమా మేము అడ్డుపడమా? కాబట్టి వెబ్బి కావు. రేపు ఎంపీ ఎలక్షన్లలో మహిళలే తిరగబడతారు. ఏ ఒక్క నాయకుడు వచ్చి కూడా ఇవాళ గ్రామాలలో ప్రచారం చేసే పరిస్థితి లేదు. ఎవరు ఆధైర్యపడాల్సిన అవసరం లేదు. 10 సంవత్సరాలు వాళ్ళకి అపోజిషన్లో కొట్లాడినా మీతో పాటు ఇంకో 5 సంవత్సరాలు కొట్లాడడానికి నేను కూడా రెడీ ఉన్నా. ఎవరు అధైర్యపడకండి. రేపు ఎంపీ ఎలక్షన్లు అయిపోయింది, మీ ఎన్నికలు వస్తాయి, మీ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటాం, మీతో పాటు అడుగులు అడిగేస్తాం. మీరు మేము అందరం కలిసి ఇంకొక 5 సంవత్సరాలు కానీ మన కేసీఆర్ చెప్పినట్టు ముందు పోతే పీడమే, ఒకవేళ పోకపోతే 5 సంవత్సరాల కూడా ప్రజాక్షేత్రంలో ఉందాం. మీతో పాటు మేము అందరం కలిసి పనిచేస్తామని తెలియజేసుకుంటూ.
గులాబీ జెండా చేతపట్టి 14 సంవత్సరాలు పోరాటం చేసి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తీసుకొచ్చిన తెలంగాణను అన్ని విధాల అన్ని రంగాలలో కూడా అభివృద్ధి పథంలో నడిపించి దేశంలోనే నెంబర్ 1 స్థానంలో తెలంగాణ నిలిపిన గౌరవ కేసీఆర్ గారు మరి మళ్ళీ ప్రజల కోసం ప్రతిపక్షంలో కూడా ప్రజల పక్షాన నిలిచి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ఎండగట్టడం కోసం ధర్నా కార్యక్రమం ఇవ్వడం జరిగింది. 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మన అధిష్టానమే ప్రజల గురించి వాళ్ళకి ఏ కార్యక్రమం బాగుంటుందో ఆ కార్యక్రమాలు తీసుకొని ముందుకు నడవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికలలో ఎట్లాగూ గెలవము, మాకు 15 సంవత్సరాల నుండి అధికారంలో లేము, ఏది మాట్లాడొచ్చు, అధికారంలోకి వచ్చేది ఉందా పోయేది ఉందా అనే ఉద్దేశం కొద్దీ ఇష్టమున్న హామీలు, అమలు కాని హామీలు, ఏది దొరికితే అదే, ఏది నోటికొస్తే అదే అన్ని హామీలను కూడా ఇవ్వడం జరిగింది. ప్రజలకు ఏమి ఇస్తున్నాము, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత బడ్జెట్ కావాలి, మరి ఎన్ని పైసలు కావాలి, మనకి ఎంత బడ్జెట్ ఉంది అని ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలుస్తే కదా. రాష్ట్ర పరిపాలన వ్యవస్థలో భాగస్వామ్యమైన వాళ్ళు ఎవరు లేరు. అందులో ఉన్నప్పటికీ కూడా ఆర్థిక విధానాలు పట్టించుకోని వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఆర్థిక భారం ప్రభుత్వంలో ఆర్థికంగా ఎంత బడ్జెట్ ఉంటది, దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ హామీ అమలు నోసుకుంటది, ఏ హామీ నోసుకోదు, ప్రజలకు ఏది అత్యవసరం, ప్రజలకు ఏది ప్రధానమైనది, ప్రజలకు ఏది బాగుంటది అనే ఆలోచన లేదు. ఇది ఇస్తే ప్రజలకు నచ్చుతుందా నచ్చుతుందా కూడా తెలియదు. కానీ ఏది ప్రజల దగ్గరికి లేదని ఒక్కరి దగ్గరికి డిమాండ్ వచ్చినా ఇద్దరికి LRS గురించి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిండ్రు? కేసీఆర్ సార్ LRS పెట్టిండ్రు. 25,44,000 అప్లికేషన్స్ వస్తే 2 నెలల టైం ఇచ్చి, ఆగస్టు నుండి అక్టోబర్ 2 నెలల టైం ఇచ్చి అప్లికేషన్ తీసుకుంటే 25 లక్షల మంది సార్ కొంచెం ఫీజు అయినా కడతాం, మాకు రెగ్యులరైజ్ చేయండి అని చెప్పేసి వాళ్ళ కోరిక మేరకు 25,44,000 అప్లికేషన్స్ తీసుకొని పెడితే అప్పుడు ఏమన్నారు, ఒక్కొక్కరు ఓ కట్టద్దు అన్నారు, ఒకరు పీడిస్తున్నారు అన్నారు, ఒకరు LRS రద్దు అన్నారు, ఒకరు బీఆర్ఎస్ రద్దు అన్నారు, LRS రద్దు అన్నారు. ఏకంగా ముఖ్యమంత్రి గారైతే రేవంత్ రెడ్డి గారైతే కేసీఆర్ గారు ఎంఆర్ఎస్ కూడా చేస్తారని, మ్యారేజ్ రిజిస్ట్రేషన్ స్కీమ్ కూడా పెడతారని మాట్లాడిండు. మరి ఇవాళ నువ్వేం చేస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు? మీరేం చేస్తుంది ఇప్పుడు? LRS 31 లోపల కట్టపోతే కట్టుందని చెప్పేసి మళ్ళీ నోటీసులు ఇచ్చి మళ్ళీ వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చి పెట్టుకున్న వాళ్ళందరికీ డబ్బులు కట్టించుకుంటున్నారు కదా. మరి ఎందుకు రద్దు చేస్తామని మాట ఇచ్చిన హామీ ఏమైంది? అందుకే ఈ రోజు ధర్నా, అందుకే ఈ రోజు హామీ నెరవేరేంత వరకు ఎట్టి పరిస్థితిలో LRS డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. LRS కు డబ్బులు కట్టించుకుంటే ఊరుకునే ప్రసక్తే లేదు. గులాబీ జెండా చేతపట్టి 14 సంవత్సరాలు పోరాటం చేసి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తీసుకొచ్చిన తెలంగాణను అన్ని విధాల అన్ని రంగాలలో కూడా అభివృద్ధి పథంలో నడిపించి దేశంలోనే నెంబర్ 1 స్థానంలో తెలంగాణ నిలిపిన గౌరవ కేసీఆర్ గారు మరి మళ్ళీ ప్రజల కోసం ప్రతిపక్షంలో కూడా ప్రజల పక్షాన నిలిచి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ఎండగట్టడం కోసం ధర్నా కార్యక్రమం ఇవ్వడం జరిగింది. 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మన అధిష్టానమే ప్రజల గురించి వాళ్ళకి ఏ కార్యక్రమం బాగుంటారో ఆ కార్యక్రమాలు తీసుకొని ముందుకు నడవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికలలో ఎట్లాగూ గెలవము, మాకు 15 సంవత్సరాల నుండి అధికారంలో లేము, ఏది మాట్లాడొచ్చు, అధికారంలోకి వచ్చేది ఉందా ఉందా అనే ఉద్దేశం కొద్దీ ఇష్టమున్న హామీలు, అమలు కాని హామీలు, ఏది దొరికితే అదే, ఏది నోటికొస్తే అదే, అన్ని హామీలను కూడా ఇవ్వడం జరిగింది ప్రజలకు. ఏమి ఇస్తున్నాము, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత బడ్జెట్ కావాలి, మరి ఎన్ని పైసలు కావాలి, మనకి ఎంత బడ్జెట్ ఉంది అని ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలుస్తే కదా. రాష్ట్ర పరిపాలన వ్యవస్థలో భాగస్వామ్యమైన వాళ్ళు ఎవరు లేరు. అందులో ఉన్నప్పటికీ కూడా ఆర్థిక విధానాలను పట్టించుకోని వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఆర్థిక భారం ప్రభుత్వంలో ఆర్థికంగా ఎంత బడ్జెట్ ఉంటది, దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ హామీ అమలు నోసుకుంటది, ఏ హామీ నోసుకోదు, ప్రజలకు ఏది అత్యవసరం, ప్రజలకు ఏది ప్రధానమైనది, ప్రజలకు ఏది బాగుంటది అనే ఆలోచన లేదు. ఇది ఇస్తే ప్రజలకు నచ్చుతుందా నచ్చుతుందా కూడా తెలియదు. కానీ ఏది ప్రజల దగ్గరికి లేదని ఒక్కరి దగ్గరికి డిమాండ్ వచ్చినా, ఇద్దరికి డిమాండ్ వచ్చినా, వచ్చిన డిమాండ్ వల్ల ఓకే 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 అని నోటికి వచ్చిన హామీలు ఇచ్చి అవి కూడా 100 రోజుల్లో అమలు చేస్తాం, డిసెంబర్ 9 నాడు అమలు చేస్తాం, అధికారంలోకి రాగానే అమలు చేస్తాం, వాళ్ళకి శాతగాలే మేము చేస్తాం అనుకొని వచ్చిండ్రు. మరి ఏది మీ అమలు సంగతి ఎక్కడ పోయింది? మీ హామీల అమలు ఎక్కడా? ఒక్క అమలన్నా ఒక్కటన్నా హామీ అమలు చేసిరా? గ్యారంటీలు 6 గ్యారంటీలని ఓ గ్యారంటీ కార్డు ఇస్తాం, గడప గడపకు గ్యారంటీ ఇస్తామన్నారు. మీ గ్యారంటీ గంగల కలుస్తుంది. ఒక్కటి కూడా సరైన రీతిలో అమలు చేసే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు. కనీసం ఒక్కరికొక్కరికి పొంతన లేదు. ఒకసారి జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. మరి ఈరోజు గౌరవ కేసీఆర్ గారి పిలుపు మేరకు LRS పై ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కంటారెడ్డి తిరుపతి రెడ్డి గారికి, సోములన్న గారికి, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ లావణ్యారెడ్డి గారికి, ఎంపీపీ యమున గారికి, అదేవిధంగా అంజన్న గారికి, మున్సిపల్ చైర్పర్సన్ చంద్రపాల్ గారికి. మంత్రులు మాట్లాడితే ఎమ్మెల్యే కూడా ఒకరికి ఒకరు పొంతలు లేకుండా మాట్లాడడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళను తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎన్ని మాటలు మార్చిండ్రు. మెదక్కు సంబంధించి మనం 50 కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు మంజూరు చేసిపోతే అటే కాకెత్తుకుపోయింది. మిగతా రామాయంపేటకి 25 కోట్లు ఇస్తే అవి కూడా అయిపోయినాయి. గతంలో టీయూఎఫ్ఐడిస్ ద్వారా 25 కోట్లు ఇస్తే మొత్తం ఎమ్మెల్యే గారు మొత్తం మార్చేసిండ్రు. ఉన్నాయా? ఉన్నాయా? అవి కూడా ఉన్నాయా? మొత్తం మొత్తం మార్చేసిండ్రు. ఏం వర్కులు పెడుతుండో మా కౌన్సిలర్లను బెదిరించడే ఉన్నది ఇక్కడ పరిస్థితి ఇది. అట్లనే గ్రామాలకు ఇచ్చిన 15 లక్షలు ఖతమైపోయినాయి. మనం డిమాండ్ చేసి మనం ఇచ్చిన మెడికల్ కాలేజ్ మనం డిమాండ్ చేసినాం, ఎట్టి పరిస్థితుల్లో మెడికల్ కాలేజ్ మెదక్ రావాల్సిందే, రాకపోతే ఊకోము, తప్పకుండా వెంట పడతాం, మాకు మెడికల్ కాలేజ్ కావాలంటే జర వచ్చినట్టుందో మరి చేస్తారు, వచ్చినట్టు రానట్టు డ్రామానైతే ఆడుతుండ్రు, రాకపోతే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. అది కేసీఆర్ గారు ఇచ్చిన మెడికల్ కాలేజ్. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇస్తే అది కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. కేసీఆర్ మెదక్ జిల్లా కోసం స్పెషల్ గా ఇచ్చిండ్రు. కేసీఆర్ జిల్లా ఏర్పాటు చేసిండ్రు. కేసీఆర్ రైలుకు 180 కోట్లు ఇచ్చిండ్రు. కేసీఆర్ గారు రోడ్లు ఇచ్చిండ్రు, కలెక్టరేట్ ఇచ్చిండ్రు, కేసీఆర్ గారు జిల్లాను ఏర్పాటు చేసిండ్రు. ఇదంతా కూడా కేసీఆర్ గారు అభివృద్ధి. 4 చెక్ డ్యాంలు ఇచ్చినాం, హల్దీ వాగులకు నీళ్లు ఇచ్చినాం, గణపురం ఆనకట్టకు నీళ్లు ఇచ్చినాం, అన్ని రకాల అభివృద్ధి జరిగింది కేసీఆర్ వల్లనే. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కౌన్సిలర్లను బెదిరించడం వాళ్ళని బెదిరించడం కాదు. ఆ 25 కోట్లు టీయూఎఫ్ఐడిసి యాజ్ it is గా ఏ వర్క్స్ అయితే మనం ఇంపార్టెంట్ అని పెట్టినామో ఆ వర్క్స్ యాజ్ it is చేయాలి. లేదంటే కొత్త వర్కులు తీసుకురండి, కొత్త పైసలు తీసుకురండి, కొత్త పైసలు తీసుకొచ్చి అభివృద్ధి చేయండి. కానీ మాకున్న పైసలు మా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చి, నేను సంతకాలు పెట్టిన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చేసి మేము కాంగ్రెస్ పార్టీ ఇస్తుందంటే కరెక్ట్ కాదు. ఇప్పుడు వచ్చే దాంట్లో ఇప్పుడు మీరు పెట్టండి, మీరు పెట్టండి, మీరు పెట్టంటే మేము అభ్యంతరం చెప్తలేము. మీరు కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం ఇవ్వండి. కరెంట్ బిల్లు 200 యూనిట్లు మాఫీ చేస్తున్నారు, ఖచ్చితంగా ప్రతి ఇంటికి 200 యూనిట్లు మాఫీ చేయాల్సి.